మావా నువ్వు అన్నిటినీ మర్చిపోయి బాగా తాగరా. సైడ్ డిష్ అంతా ఓకే కదరా?
రేయ్ మావా, అరే రే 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 మావా, మందు సైడ్ డిష్కు మురుకులు.
ఏ ఈడా, ఏయ్ వాడే బాధలో కూర్చున్నాడు రా.
బాధలో ఉన్నావా
నట్టేట్లో కూర్చొని తాగుతున్నాను అనుకుంటున్నావా? కారుకి ప్రేమకి మధ్యలో కూర్చొని తాగుతున్నాను నేను.
మావా? అన్ని విషయాలు విన్నాన్రా. కొద్ది రోజులు ఊర్లో లేను, ఏమేమో జరిగింది. ఇప్పుడు నీకేంటి, కారు నేర్చుకోవాలి, అదే సమయంలో నీ మానం పోకూడదు, అంతే కదా? నువ్వు భయపడకురా, అన్నీ అతనే చూసుకుంటాడు. అనయ్య నమస్కారం.
రా తమ్ముడు. రండి రండి.
నమస్కారం నా, నేనే దేవానా.
ఏంటి ఈ మధ్య ఇటు రావడమే లేదు?
కొద్దిగా బిజినెస్ బిజీ, అది ఉండని ఒక ముఖ్యమైన విషయం.
ముఖ్యమైన విషయమా తమ్ముడు?
ఆ
రారా, అక్కడికి వెళ్ళి తాగుతూ మాట్లాడుకుందాం.
అన్నా టీ కాఫీ అయితే తాగనన్నా.
టీ కాఫీనా? ఇక్కడికి వచ్చి ఏంటి నువ్వు మాట్లాడేది? మా కులదైవానికి మందు సిగరెట్ నైవేద్యం పెట్టడమే మా ఆచారం. <laughs> రండి.
అన్నా ఈ సైడ్ డిష్ టేస్ట్ ఉందే భలే అన్నా.
తమ్ముడు, ఇది టేస్ట్ కాదయ్యా, నా జీవితంలో జరిగిన ట్విస్ట్ అయ్యా.
ఆ ట్విస్ట్ ఏంటో చెప్పండి అన్నా.
తమ్ముడు, ఆ విషయం తర్వాత చెప్తా, ముందు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పవయ్యా.
ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, అందువల్ల మీ దగ్గర
కారా?
కారే ఇచ్చి సాయం చేస్తే, ఈ ప్రేమ జోడికి సాయం చేసినందుకు ప్రేమ కావ్యంలో ఎప్పుడు మీ పేరే ఉంటది.
అవునా,
బీచ్లో మీకు ఒక విగ్రహాన్ని పెడతారు.
ప్లీజ్ నా.
విగ్రహమా? విగ్రహమా?
మావా చూడ్డానికి విగ్రహంలా ఉన్నారు, తీసుకుని ఎలా పెట్టేద్దాం మావా.
ఏంటన్నా ఆలోచిస్తున్నావు?
తమ్ముడు, ఒకే ఒక కండిషన్ అయ్యా. ఎప్పుడైతే మీరు నన్ను వెతుక్కుంటూ వచ్చారో అదేవిధంగా పదహారుల కారు వెతుక్కుంటూ వస్తుందయ్యా.
ఒకవేళ రాకపోతే?
తమ్ముడు, ఇలా నాన్ సింక్ లో మాట్లాడకయ్యా, కారు తప్పకుండా వస్తుందయ్యా.
సరే. అవును, ఆ పదహారు తేదీ స్పెషల్ ఏంటో?
రండి రండి, కమాన్ కమాన్. తమ్ముడు, నా లైఫ్ని సునామీ వచ్చి తలకిందులు చేసిన రోజయ్యా. పెళ్ళైన వెంటనే నా భార్య పద్మినిని ఒక పద్మిని కారుని నాకు గిఫ్ట్గా ఇచ్చారయ్యా. నాకు డ్రైవింగ్ చేయడం చేత కాదుగా, అందుకని డ్రైవింగ్ చేయడానికి ఒక డ్రైవర్నే పెట్టుకున్నానయ్యా. వాడు డ్రైవింగ్ చేయడానికి బదులు నా భార్యనే లేపుకెళ్ళిపోయాడయ్యా.
అయ్యో, వీడి కథ ఘోరంగా ఉంది.
అందుకని సంవత్సరం అంతా ఈ కార్ని పక్కాగా రెడీ చేస్తుంటాను. తను లేచిపోయిన పదహారో తేదీన ఆ కార్ని ధ్వంసం చేస్తుంటానయ్యా, ధ్వంసం చేస్తుంటా.
అయ్యో అన్నా అదెవరన్నా?
మరేం లేదయ్యా, ఒక చైనా వాడు పది సంవత్సరాల ముందు ఇక్కడికి వచ్చి నా కథ విని ఊరికి పోయి సినిమా తీసి కోట్లు కోట్లు సంపాదించాడు.
ట్విస్ట్ పైన ట్విస్ట్.
కానీ ఇంతవరకు ఒక్క సంవత్సరం కూడా ఆ కార్ని ధ్వంసం చేయకుండా వదిలిపెట్టలా. అందుకనేనయ్యా ఈ కండిషన్ మీకు చెప్పింది.
పదహారవ తేదీన ఆ కారు రాలేదనుకో, ఈ వనంగాముడి మనిషిగా ఉండడు, రాక్షసుడిగా మారిపోతాడు, రాక్షసుడిగా మారుతాడు.
అన్నా, వీళ్ళకి నీ ఫీలింగ్ అర్థమైందో లేదో కానీ నాకు బాగా అర్థమైందన్న నీ ఫీలింగ్. పదిహేను తర్వాత పదహారు వస్తుందో లేదో కానీ కారు మాత్రం ఖచ్చితంగా నేను తీసుకొస్తానన్నా. నన్ను నమ్మన్నా, నీ ఫీలింగ్ నేను అర్థం చేసుకున్నానన్నా.
తమ్ముడు తమ్ముళ్ళు తమ్ముళ్ళు.
సార్ సార్ ఏం చేస్తున్నారు?
బండి నడుపుతున్నాను.
క్లచ్ నుంచి కాలు తీస్తేనే వెళ్తుంది, కాలు తీసి తోలు.
అమ్మయ్యా,
కారు ముందుకెళ్తుంది.
కొడుతుందా?
ముందుకెళ్తుందా?
అక్కడ కిందుంది కదా, అదే బ్రేకు.
ఎక్కడ ఎక్కడుంది?
ఎక్కడ్రా చూస్తున్నావు? కింద కింద చూసి బండి తోలుతావు. ఆ
బండి నడపాలా వద్దారా?
నీకు పెళ్ళేవాలా వద్దా?
జరగాలి.
మూసుకుని తోలు.
మూసుకుని తోలు.
ఎందుకురా వారిని టెన్షన్ పెడుతున్నావు? లోపల ఇద్దరు ప్రాణంతో కూర్చున్నారా బాబు.
కారు నేర్పిస్తానని చెప్పి నన్నే కొడతారా? ఇప్పుడు చూడండిరా.
రేయ్
ఇప్పుడు ఎందుకురా బ్రేక్ వేసావు?
సచ్చారు వెధవలు. బ్రేక్ పడుతుందో లేదని చెక్ చేసి చూశాను.
నాకు పిచ్చెక్కుతుంది.
దెబ్బ తగిలిందా?
వెళ్ళు.
బాగా జరిగిందా? ఇదిగో ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడరా, ఏదో వంద దాటేస్తాడ్రా.
హలో, హాయ్ డూడ్, ఏంటి నంబర్ అన్నంగా ఉంది?
చూడు, నెంబర్ అన్నోన్ది కావచ్చు, కానీ నేను నౌందానా?
<laughs> నువ్వు వెల్ నోన్ కదా.
మరేం లేదయ్యా, నా కారు మీకు ఇచ్చినప్పటి నుంచి ఎక్కిళ్ళు ఆగకుండా వస్తున్నాయ్యా. నా కార్ని మళ్ళీ చూసుకుంటే అవే ఆగిపోతాయి. అది నా పెళ్ళామయ్యా.
అన్నయ్య, అది మీకు మాత్రమే పెళ్ళాం కాదు, మనందరికీ పెళ్ళామే.
ఏంటి
తప్పుగా అనుకోకండి, సరి అయింది కదా.
ఆగిపోయినాయి అబ్బా, చాలా thanks బాబు. తమ్ముడు, నేను ఫ్లాష్ బ్యాక్ వెళ్తే కార్ని గట్టిగా వాటేసుకుంటా, లైవ్కి వస్తే నాలుగు వాయించేస్తాను. ఫీలింగు షేర్ చేశానయ్యా.
మీరు షేర్ చేశారు కదా, అవన్నీ నేను లైక్ చేశాను.
Thanks బాబు.
రే గుండు ఫోన్ చేస్తున్నాడు రా.
మాట్లాడి ఏమైనా చెయ్యి.
హలో,
హలో, నేను మాట్లాడేది నీకు వినిపిస్తోందా?
నువ్వు చెప్పినట్టు నాకు వినిపించట్లేదు, హలో మాత్రం వినిపించింది. అవును, ఎవరు నువ్వు? నన్ను ఫోన్ చేసి ఏంటని అడుగుతున్నావు?
రేయ్ ఫోన్ ఇవ్వరా.
ఏయ్యా, నా వాయిస్ గుర్తుపట్టలా?
రేయ్ నువ్వే ఎవరని తెలీదు, నిన్ను వేరే కనిపెట్టాలా?
నేనేనయ్యా వనంగాముడి.
అన్నయ్య మీరా అన్నయ్య? సారీ అన్నయ్య, అలా చెప్తానని అనుకున్నావా? రే గుండు, త్వరగా విషయం చెప్పరా.
నా కారును చూడకుండా ఉండలేకపోతున్నాను.
అయితే ఒకటి చెయ్యి, తిన్నగా వెళ్ళి హైవేలో నుంచో వ్యత్యాసమైన కార్లు వస్తాయి, అది చూసుకో.
రేయ్, నన్ను రెచ్చగొట్టాలని చూస్తున్నావా?
రేయ్ నిన్ను నార్మల్గానే చూడ్డానికి అవ్వదు, దీంట్లో కోపంలో వేరే చూడాలా?
నువ్వు సింహంతో ఆటలాడుతున్నావు, జాగ్రత్త.
రేయ్ సింగం, పులి, పిల్లి, కరడి అందరినీ కెలుకుతున్నావురా నువ్వు. ఫోన్ పెట్టరా.
కార్ కనిపించకుండా పోయి వారం రోజులు అయింది, ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
సార్, నేను ఊరికి వెళ్ళాను, ఇప్పుడే రిటర్ను.
ఏ ఊరికి వెళ్ళావయ్యా?
తమ్ముడు ఊరికి వెళ్ళాను సార్.
ఓయ్, నువ్వు అన్న ఊరికెళ్ళు లేదు తమ్ముడు ఊరికెళ్ళు, ఊరు పేరు చెప్పవయ్యా.
సార్, నేను వెళ్ళిన ఊరే తమ్ముడు ఊరు సార్.
ఏం వెటకారం చేస్తున్నావా?
లేదు సార్, మీ మీద ఒట్టు.
సర్లే సర్లే, ఇందులో ఒక సంతకం పెట్టేళ్ళు.
సార్.
ఏంటయ్యా సంతకమేగా అడిగాను?
అది కాదు సార్, ఇంగ్లీషా తెలుగా లేకపోతే ఫింగర్ ప్రింటా?
ఏంటి వెటకారమా?
No sir.
అది సరే, నీ పేరేంటి?
వనంగా ముడి సార్.
ఎవడ్రా నీకు పేరు పెట్టింది?
జ్యోతిష్క చక్రవర్తి, జ్యోతిష తిలకం, జ్యోతిష నవరసం, జ్యోతిష్కంలో ఘనుడు పండిట్ శనీశ్వర భగవాన్ సార్. సార్, ఆస్కర్ గ్రహీత ఏఆర్ రెహమాన్కి ఈయనే సార్ పేరు పెట్టింది. నిజం sir. One minute please. Hello రేయ్, నేను వనగాముడిని కాదు, నువ్వెవర్రా?
ఏయ్, ఇప్పుడే పేరెడిన దానికి పేజీలు పేజీలుగా చెప్పావు.
అది ఊరికే సార్, హ్యూమర్ హ్యూమర్ సార్. రేయ్, నేను వేరే ఊర్లో ఉన్నారా? తణుకు పక్కన, అనకాపల్లి పక్కన, విశాఖపట్నంలో ఉన్నారా?
ఏయ్, నీ కారు పద్మిని కారే కదా?
అవును సార్. రేయ్, నాది పద్మిని కారే కాదురా.
ఏయ్, ఇప్పుడే కదా పద్మిని కారని చెప్పావు.
ఎస్, అది వేరు, ఇది వేరు సార్.
ఒకటి ఫోన్లో మాట్లాడు, లేదా నాతో మాట్లాడు. నీతో కుదరదు కానీ ఒకటి చెప్పేసి ఒక బండిల్ పేపర్ తీసుకురాపో.
సార్, దమ్ము కొట్టడానికి ఏదన్నా.
రేయ్, బయటికి వా.
నీ కారు సైనా పోలీసు పోయా. అవును, ముఖ్యమైన పని మీద వచ్చాను, వస్తున్నా. సరే.
ఎక్కడయ్యా ఆ కార్ కంప్లైంట్ ఇచ్చినాడు?
ఇప్పుడే సార్ వెళ్ళాడు.
త్వరగా పిలుచుకుని రావయ్యా అతన్ని.
Give me a favor. ఎవరా మీరు? ఏయ్, ఏంట్రా ఇది?
సార్.
ఏమైందయ్యా?
వెళ్ళిపోయాడు సార్.
ఛ!
ఏంట్రా ఇలా కట్టేశారు? ఎక్కడా నా కారు?
కారా తిన్నగా అనంతపూర్ మార్కెట్ వెళ్ళు.
ఆ.
పీస్ పీస్ గా పీస్ పీస్ గా పీస్ పీస్ గా ఉంటది, తీసుకుని అంటించుకో.
రేయ్, మిమ్మల్ని పోలీసులు పట్టించకుండా వదిలిపెట్టండి.
పోలీసు దగ్గరికి వెళ్తే నువ్వే అయ్యా ఇరుక్కుంటా.
ఎందుకురా?
ఎందుకంటే నీ కార్ యాక్సిడెంట్ అయింది కాబట్టి పోలీస్ అందరూ నిన్ను వెతుకుతున్నారు. ఇప్పుడు నువ్వు వెళ్తే పోలీస్ దగ్గర నువ్వు ఇరుక్కుంటావు.
నా కారు యాక్సిడెంట్ అయిందా?
మామా, వీడిని వదిలితే అలాగే మాట్లాడుతుంటా గానీ నువ్వు ఆ స్ప్రే తీ.
రేయ్, లిలియా జాస్మినా?
దోమల మందు. మావా, ఇంకా ఆరు గంటల దాకా అస్సలు లేవడు.
అరగంట తర్వాత
అతనే మర్చిపోతాడు.
స్వామి, మీరు చెప్పిన అన్నదాన పరిహారానికి ఒకరు తక్కువయ్యారు, పర్లేదా? పరిహారం సగం
కిరాణా సామాన్లు తీసుకొని ఒక అతను వచ్చాడన్నా.
అయితే మరీ మంచిది, వీటిని తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పడేసాయి. ఇతన్ని తీసుకెళ్లి వంటగదిలో పడే.
అన్నదాన ప్రభు.
పర్లేదు నాన్న, పర్లేదు, వెళ్ళు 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 వెళ్ళు. స్వామి, పరిహారం కంప్లీటెడ్.
అన్నా వేరే లడ్డిస్తా అన్నా.
చూడు, దేన్నైనా వేస్ట్ చేయకూడదయ్యా. వదిలిపెడతానా? కారు నా పద్మిని, నా పద్మినినే, నా పద్మినినే. ఎస్.
అవును బాస్. మ్మ్, ఏం ప్లాన్ చేస్తున్నారు?
<laughs> ఇలా చూడు, గుద్దినవాడు గుద్దించుకున్న రాజేశ్వరమ్మ కూడా ఒకే చోట ఉన్నారు.
మ్మ్.
వాణ్ణి ఆవిడ దగ్గర ఇరికించేయాలి.
ఓ
అలా ఇరికించింది మనమే అని తెలియకూడదు.
ఓ
అందుకని పోలీసులకు అప్పజెప్పాలి.
ఓ
వాళ్ళు వచ్చి సంకెళ్ళు వేస్తారు. ఎలా ఉంది నా ప్లాన్?
బాస్, కవితలా ఉంది బాస్.
<laughs>
బాస్, ఇప్పుడు ఎవరు చూపిస్తారు?
దానికి నువ్వు రెడీయా? ఆ కారు చూపించడానికి నువ్వు రెడీయా?
బాస్ రండి బాస్.
అవును, ఆ కారు పేరు ఏమని చెప్పావు?
ఓల్డ్ పద్మిని.
ఆ, బాస్ నేను కాదు బాస్.
ఏంటి ఎంత నీచంగా ఉంది వాయిస్? ఏయ్, ఎవరు మాట్లాడారు? సరే, ఇంతకీ ఆ కారు ఎక్కడ?
లోపల
లోపల సేఫ్గా ఉందయ్యా.
ఎంత దారుణమైన వాయిస్ అది. ఎవరది?
ఏయ్యా వచ్చేసావా?
ఏంటి కారు ఉందనుకుంటే కట్టబొమ్మ వచ్చింది. రేయ్, ఎవర్రా నువ్వు? కారు దొంగతనానికి వచ్చావా?
ఆ కారు నేనెందుకు దొంగిలిస్తాను?
నీ కారా?
అవునయ్యా.
అర్థం కాలేదే.
ఈ అమ్మాయిని లోపలికి పంపించయ్యా. ఓపెన్ గా
ఇలా రా, ఇలా చూడు, మేము అలాంటి వాళ్ళం కాదు. నువ్వు ఉండు, ఏదైనా ఉంటే నా చెవిలో చెప్పు.
చెవులో చెప్పాలా?
అవును, నిన్ను చంపుతా. అలాగా?
అవును.
సరే, నువ్వు కారు తీసుకుని
బాస్
చాలా thanks అయ్యా.
వెళ్ళిపో, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళిపో.
బాస్
<laughs> నైస్ గుండు. ఏయ్, ఇదా కారు లోపలుందిరా. ఏయ్, నువ్వు ఇటురా, రా చెప్తాను.
బాస్, ఈజీగా వచ్చిన కార్ని వదిలి ఇప్పుడు నా ప్లాన్ని పాడు చేసేశారు బాస్.
<laughs> అది కూడా ఒక పని కోసమే.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
ఏం చేస్తానో చూడు.
హలో
మీరు వెతుకుతున్న ఆరెంజ్ కలర్ కారు, పాత పద్మిని, బక్క పెనుగులా ఉండే ఒక గుండుగాడు హైవే రోడ్లో నూట యాభై మైళ్ళ స్పీడులో వెళుతోంది.
బాస్, అక్కడ చూడండి.
ఒక నిమిషం. ఓ, వీడు కూడా తోళం తెలీదా?
పిచ్చోడు బాస్.
సారీ సార్, ఆ నూట యాభైలో యాభై తీసండి, ఒక కిలోమీటర్ స్పీడ్లోనే తోసుకుంటూ వెళ్తున్నాడు. అవును సార్, తోసుకుంటూ వెళ్తున్నాడు. పట్టుకుంటారా సార్?
హలో హలో
బాస్ అదరగొట్టేశారు. ఆ! మ్మ్.
ఆ గుండుగాడు పిలిస్తే వెళ్ళిపోతానంటావా? ఏం టేస్ట్ ఇది చండాలం, పదా.
అతను నా శత్రువునే మీ దగ్గరికి వచ్చాను డాన్. ఇప్పుడు వాడితో కలిసి మీరు కూడా నన్ను ఎవరిని నమ్మలేకపోతున్నావు. అందరూ నమ్మక ద్రోహులైపోయారు. అందరూ ద్రోహం చేశారు.
ఊరగా ఇక్కడుందా?
నువ్వా?
అవును.
నేను పోలీసులు పట్టుకోలేదా?
నన్నెందుకు పట్టుకుంటారు? ఆ విషయం వదిలే, నువ్వెందుకయ్యా రాకొడుతున్నావు?
ఒక కుటుంబం కలిసి నన్ను కొట్టారయ్యా, అది అడిగావా?
కుటుంబం మొత్తం కలిసి కొట్టిందా? అంత ద్రోహం నువ్వేం చేసావయ్యా?
నమ్మక ద్రోహం.
నమ్మక ద్రోహమా?
నేను చేయలేదు. నాకు మాత్రమే కాదు, నీకు కూడా కలిపి. అవును, ఒక పాత పద్మిని కారు తీసుకెళ్ళిపోయావే, దాన్ని ఇంతకుముందు ఎవరు తీసుకెళ్ళారు తెలుసా?
అంజన వేసి చూసినట్టు అంత కరెక్ట్ గా చెప్పావు.
గుండు బాస్, అన్నీ నాకు తెలుసు. ఇంతకీ ఇప్పుడు ఆ కారు ఎక్కడా?
తమ్ముడు, కారు నడపడం తెలియని నేను దాన్ని నెట్టుకుపోతున్నప్పుడు అర్జెంటుగా ఇస్సొచ్చింది. కారుని పక్కన ఆపి ఇసు పోసేటప్పుడు వెనకెవరో పిలిచినట్టు అనిపించింది.
సార్, భోజనం చేసి టూ డేస్ అవుతుంది సార్. ఏమన్నా డబ్బులుంటే ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, ప్లీజ్.
నిన్ను చూస్తుంటే చాలా జాలిస్తుందమ్మా, నీకేదైనా సాయం చేయాలనిపిస్తుందమ్మా. ఉండమ్మా, ఉండు ఉండు. పర్సు తీసి డబ్బు ఇచ్చేలోపు అది తీసుకుని పారిపోయింది. నేను ఆ అమ్మాయిని పట్టుకునే లోపు నా కారుని ఎవరో తీసుకెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ కలిసి నన్ను నడు రోడ్లో నిలబెట్టారయ్యా. ఎప్పుడైతే నా కారు పోయిందో అప్పుడే నాకు చెడ్డ రోజులు మొదలయ్యాయి. వాడు కనుక నా చేతిలో చిక్కాడంటే చెప్పను, చేసి చూపిస్తాను.
ఏం చేస్తావు? ఇప్పుడు నువ్వు ఏం చెయ్యాలో నాకు తెలుసు, పద వెళదాం.
పద.
ఏయ్, మనం ఏమైనా ఇంకో బారు కొడుతున్నావా? మనం వెళ్ళే పనే వేరే. అయ్యయ్యా, కక్కుర్తి. పద పద.
యో, నిన్నే కదా కొట్టించుకున్నావు.
నేను కొడితే ఈవేళ కొడతావా? కొట్రా
రే మామ, కొట్రా.
కొట్రా.
దొరికారా?
రండి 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 గుండు బాస్. మింగావా? వెళ్ళి మింగు, అక్కడ పెడుతున్నారు. ఇక్కడుంద కచేరీ.
అయ్యో, వీడొచ్చాడండి. ఏం లేదు, ఏం లేదు అమ్మా.
నువ్వు భయపడకు, అన్నయ్య దగ్గర అంతా చెప్పేశాను.
ఏం చేస్తారో ఏమో. నమస్కారం మామయ్య. ఒక్క నిమిషం, బాత్రూమ్కి వెళ్ళేసి వచ్చేస్తాను, ఇక్కడే ఉండు.
ఎక్కడికి పోతున్నావు?
ఇప్పుడే వస్తున్నా మామయ్య. ఎందుకు పైనుంచి ఎందుకు వచ్చారు?
చాలు అల్లుడు, నా కూతుర్ని గుద్దు నన్ను.
అక్కడ చూడండి మామయ్య.
ఏయ్, ఈడొచ్చాడేంట్రా? ఈయన్ని కొట్టి పంపించిన బుద్ధి రాలేదా?
మామయ్య, వాడి పక్కన కూర్చోండి, వాడిని చూడండి మామయ్య.
ఎవడల్లుడు వాడు? ఏదో కాలిపోయిన శవంలాగా ఉన్నాడు. ఆడితో నీకు సమస్య ఏంటి?
ఆ చెవిలో పడండి, దగ్గరగా రండి మామయ్య.
అత్తయ్యను గుద్దేసింది నేనే మామయ్య.
నా పెళ్ళాన్ని గుద్దింది ఈడేరా. సరే నువ్వే చేసావా? సరే వెళ్ళు, వెళ్ళరా బాబు, స్టేజ్ మీదకి వెళ్ళు, వెళ్ళు, నేను చూసుకుంటానులే. వెళ్ళు. అన్నీ చేసేసి ఏమీ తెలియనోడ్లాగా నటిస్తున్నాడు చూసావా, మనకన్నా దొంగలా ఉన్నాడు.
సమస్య ఏంటో తెలుసుకుని పరిష్కరించండి అయ్యగారు.
ఏం సాల్వ్ చేస్తారు?
మీరే చెప్పండి.
స్టెప్ని తను సడన్ గా వచ్చి ఇలాగ భయపెట్టవద్దని చెప్పు. నెక్స్ట్ సీన్ ఏంటో ఆలోచించడం కుదరట్లేదు.
అయ్యగారు, అయ్యగారు
చంపేస్తాను తుమ్మెవంటే. ఏంటా సీన్?
కనుక్కొచ్చి చెప్తాను. డైరెక్టర్
మీరు ఆ పనులన్నీ చేసేయండి కరెక్ట్గా.
అయ్యగారు, ఆ ఎదవలతో మాటలేంటి? సిచ్యువేషన్ సీరియస్ గా అవుతాయి, ఇలా నవ్వుతూ ఉన్నారు.
ఏం చేయమంటావు?
మీ లోపల నిద్రపోతున్న ఆ విల్లన్ని తట్టి లేపండి.
ఒక అలారం పెట్టు, లేస్తాడు.
అయ్యగారు ఏదో ఒకటి చెయ్యండి అయ్యగారు.
అరే ఛే, ఇన్ని సంవత్సరాలుగా నాతోనేగా ఉన్నావు, నువ్వే ఏదో ఒకటి చెయ్యి.
మెయిన్ విల్లన్ ముందు కామెడీ నేను చేస్తాను అయ్యగారు. ఆ అని ఒక మాట అనండి, ఆ ఒకటి వస్తాను. Thank you అయ్యగారు.
రేయ్, నేను ఇంకా ఊ చెప్పలేదురా.
ఈ రోజు నా తడక చూపిస్తాను. ఎక్స్క్యూజ్ మీ, ఏ గుండు బాయ్.
రాలేదా?
తాగు గుండు బాయ్.
ఏంటయ్యా?
వాడు ఏమిచ్చినా తాగేస్తావా?
అయ్యా, మనం ఈ పెళ్లిలో పెద్ద గెస్ట్లమయ్యా.
తాగుతాడు, తందనాలాడతాడు.
మనం పెళ్లి ఆపడానికి వచ్చిన చీఫ్ గెస్ట్లం. వాడు అందులో ఏదైనా కలిపి ఉంటాడు.
ఏంటి నువ్వు అనేది?
ఒక్కసారి అక్కడ చూడు, ఎవరి చేతిలో గ్లాస్ లేదు.
ఎవరి చేతిలో లేదయ్యా.
ఇప్పుడు శాంపిల్ చూపిస్తాను చూడు. ఆ బ్రో చాలా అలసిపోయి ఉన్నారు, కొంచెం తాగండి. చూడు.
అబ్బా తప్పించుకున్నాడే. అయ్యి బాబోయ్, ఏంటి తలని సేవ చేస్తున్నాడు?
వావా.
అయ్యా పడిపోయాడయ్యా.
ఎలా అని అడుగుతున్నావా? నా సెవెంత్ సెన్స్తో ఆలోచించి చెప్పా.
ఏంటి ఏడో కొండనా?
బుర్రయ్యా.
బుర్రా బుర్రనా? మత్తు మందు కల్పిస్తారా?
ఈ ఉంగరం నీకే ఇస్తాను, మాట్లాడకుండా ఉండవు.
పాత సినిమాలు చాలా చూస్తారనుకుంటాను, మోసపోలేదు. ప్లాన్ ఏ బోల్తా కొట్టేసింది.
పోసారు కదా, చూశాను.
చూసేశారా? అయినా సరే నా కర్తవ్యాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాను. Plan B ready. మందుకు పడిపోయిన అమ్మాయికి పడతారు.
బ్రోకర్ పని చేయడాన్ని మర్యాదగా చెప్పుకుంటున్నావు.
అయ్యగారు.
ఏంటి?
పాప వెనక్కి వెళ్ళి షేపులు ఎట్లానో చూసొస్తానయ్యా.
నీ షేపులు మారిపోతాయి, పర్వాలేదా?
నీకు ఈర్ష్య ఎక్కువయ్యా.
ఎవరికి? నాకు. ఏయ్, ఇంతవరకు ఈ మొహాన్ని ఎవరికైనా చూసిందా, లేకపోతే ముందైనా చూస్తుందా?
ఇప్పుడే చూస్తున్నానయ్యా.
వాళ్ళు విసిరిన వలయ్యా, అందులో పడి చావకు.
నువ్వెలా కనిపెట్టావయ్యా?
అదే చెప్పాను కదా, నా సిక్స్త్ సెన్స్.
అయ్యగారు, నా ప్లాన్ బోల్తా కొట్టేసింది. ఇంతకి మీ ప్లాన్ ఏంటి?
చెప్తే చేసేస్తావంటే నిన్ను.
మావయ్య
అంతా రెడీ, నువ్వు తాళి కట్టు, నేను చూసుకుంటాను.
జాగ్రత్తగా ఉండు. వాడు తాళి కట్టడానికి లేస్తాడు చూడు, అప్పుడు చూపించి నీ ప్రతాపం.
కూర్చోవయ్యా. ఎవరైనా
నన్ను కలర్ మార్చాను, కొంచెం మోసం చేశాను, కానీ వాడికే తెలియదు వాడు పగలగొట్టింది వాడి కారు కాదు అని.